TDP జాతీయ ప్రధాన కార్యదర్శి యువనేత నారా లోకేష్ చేపట్టిన యువగళం పాదయాత్ర ద్వారా ప్రజల కష్టాలు తెలుసుకుని రాబోయే టీడీపీ ప్రభుత్వంలో అమలు చేసేందుకు కృషి చేస్తున్నారని టీడీపీ అమలాపురం నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఐతాబత్తుల ఆనందరావు అన్నారు. అల్లవరం మండలం కోడూరుపాడు టీడీపీ కార్యాలయం వద్ద నారా లోకేష్ జన్మదినాన్ని పురస్కరించుకుని అల్లవరం మండల టీడీపీ అధ్యక్షులు దెందుకూరు సత్యబాబురాజు, నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు గొలకోటి చిన్న ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సత్యబాబురాజుతో పాటు మరో 20 మంది పార్టీ కార్యకర్తలు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమానికి టీడీపీ రాష్ట్ర కార్యనిర్వహణ కార్యదర్శి మెట్ల రమణబాబు, టీడీపీ సీనియర్ నాయకులు పెచ్చేటి విజయలక్ష్మి, పెచ్చెట్టి చంద్రమౌళి, వాసంశెట్టి సుభాషులు తదితర నాయకులు హాజరై కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి లోకేష్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో నాయకులు సర్పంచ్ నడింపల్లి సుబ్రహ్మణ్యంరాజు, తెలుగు యువత రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి దంతులూరు వాసురాజు, రాష్ట్ర వాణిజ్య విభాగం నాయకుడు బోళ్ళ వెంకటరమణ, పోలమూరు ధరంపాల్, మల్లుల పోలయ్య, కోపనాథ్ తాదాజీ, కేవి వేగరాజు వెంకటరాజు, పోతుల నాగరాజు, కడలి వెంకటేశ్వరరావు, గుబ్బల నాగేశ్వరరావు, పోతుల సుభాష్ చంద్రబోస్, ఏడుకొండలు, నార్గాని శ్రీను, రాసూరి రాంబాబు, వడ్డీ సుభాషిణి, బండిగుప్తాపు సత్యబాబు, తోట నరసింహారావు, కాండ్రేగుల వాణి అచ్యుతం, ఆవుపాటి గోపాల్, వేగిరాజు శ్రీనిరాజు, పోతుల అప్పారావు, బొర్రా రాజేష్, దొమ్మేటి సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
వస్తాను తల్లి, నేను వస్తాను దారిలో.
కొంచెం అండి.
మరి ఏం చేసేది? అదే ఆడుతున్నాను నేను.
రండి రండి రండి.
మనకి కొన్ని కొన్ని కనపడవు వయసు రీత్యా. అయితే బీసీలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చేది తెలుగుదేశం అని చెప్పేసి ఆయన చెప్పేవారు. ఆయనే ఎక్కువ మా అక్క. ఇప్పుడు
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున మా లోకేష్ గారు పుట్టినరోజు సందర్భంగా ఇలా అల్లవరం మండలం తెలుగుదేశం పార్టీ ఆఫీస్ దగ్గర ఈయన పుట్టినరోజు వేడుకలు జరుపుకోవడం జరిగింది. మామూలుగా కాకుండా ఈ సంవత్సరం జరుపుకునే వేడుకలు చాలా ప్రాధాన్యత ఉంది. ఈవేళ ఈ జగన్ అనేవాడు తెలుగుదేశం పార్టీ లేకుండా చేసి చంద్రబాబు నాయుడు గారి తర్వాత నాయకత్వం లేదని మన లోకేష్ గారిని అలాగే ఇతర నాయకుల్ని చాలా దారుణంగా మాట్లాడి చాలా చెప్పకూడని మాటలు కూడా చెప్పి ఈ రోజున పప్పు గిప్పు అని 90 మాటలు పడి ఈ రోజున నిప్పులాగా ఈ లోకేష్ మాకందరికీ కూడా నిప్పులా కల్పించి ఎన్నో కిలోమీటర్ల పాదయాత్ర జరిపి చంద్రబాబు కాదు చంద్రబాబు గారి తర్వాత నేనున్నాను అంటూ ఆయన ముందుకొచ్చి పాదయాత్ర చేసి ఇవాళ విజయం చేసి, అలాగే ఈ రోజున ఈ సందర్భం లోకేష్ గారు కూడా ఈ తెలుగుదేశం పార్టీలో కలిసి మన లోకల్గా మా సుభాష్ గారు కూడా ఈ రోజున మాతో కలిసి ఈ 2024 మందే మన ప్రజల కోసం మన బడుగుల కోసం మనం అందరం ముందుకు పయనిద్దామని దిశానిర్దేశం చేసేటువంటి నాయకుడి కోసం ఈ రోజున పుట్టినరోజు కేక్ కట్టించుకుని మేము చేయడమే కాకుండా ఈరోజు ఆటోమేటిక్గా మన లోకేష్ గారి పుట్టినరోజు నేను బ్లడ్ ఇస్తాను మీరు ఇస్తారంటే అప్పటికప్పుడు వితిన్ ఒక గంట లోపులో 20 మంది నేను ఇస్తాను నేను ఇస్తానంటూ అప్పటికప్పుడు అనుకుని మేము ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించడం జరిగింది. అదే తడవుగా పిలిచిందే తడవుగా మన సుభాష్ గారు అయితే, రమణబాబు గారు అయితే, ఆనందరావు గారు అయితే, ఇతర పెద్దలు అయితే అప్పటికప్పుడు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు అందరికీ రుణపడి ఉంటానని అందరికీ కార్యకర్తల మీద అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా కృతజ్ఞతలు సెలవు తీసుకుంటున్నాను.
41వ పుట్టినరోజు జరుపుకుంటున్న లోకేష్ బాబు గారికి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు. ఈ రోజున అల్లవరం మండలంలో జరుగుతున్న ఈ కార్యక్రమం చాలా గొప్ప కార్యక్రమం. ఎందుకంటే సుమారు 20 మంది ఇప్పుడు వరకు ఇచ్చారు, ఇంకో 20 మంది ఇస్తూ ఉన్నారు.
ఏదైతే అన్నిటికన్నా దానం గొప్ప దానం రక్తదానం, అలాంటి దానం ఇక్కడ జరుగుతూ ఉంది. అలాగే లోకేష్ గారు పాదయాత్ర అనేది యువగళం అనేది ప్రారంభించి 3000 కిలోమీటర్లు తిరగడం జరిగింది. అందులో బీసీల యొక్క కష్టాలను గుర్తించారు ఆయన. ముఖ్యంగా బీసీ రక్షణ చట్టం నేను అధికారంలోకి రాగానే మా పార్టీ కానీ ఏదైతే జనసేన పార్టీ అలయన్స్లో అధికారం రాగానే మేము బీసీ రక్షణ చట్టం అమలు చేస్తాం, అదేవిధంగా గీత ఉపకులాలకి లిక్కర్ లైసెన్స్లు అనేది ఏర్పాటు చేస్తామని చెప్పడం హర్షించదగ్గ విషయం. బీసీలని ఎప్పుడూ కూడా ఎక్కువ ఆదరించింది ఒక తెలుగుదేశం ప్రభుత్వం మాత్రమే, అందులో ఏ సందేహం లేదు. మరి అలాంటి ఒక తెలుగుదేశం ప్రభుత్వం ప్లస్ జనసేన ఎలియన్స్లో, ఎందుకంటే ఇప్పుడు ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో ఆయన కులాల కలయిక, అదేవిధంగా సామాజిక న్యాయం అనే దిశలో ఆయన అడుగులేస్తూ ఉన్నారు. కులాల కలయిక అనేది జరుగుతూ ఉంది. కొంతమంది స్వార్థ రాజకీయ నాయకులు కులాల మధ్య చిచ్చు పెడతా వచ్చారు. వాళ్ళని చెక్కు పెడుతూ కూడా పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకుని మేమందరం కులాల కలయిక, అందరం కలిసి ఉండాలనే భావంతో తెలుగుదేశం జనసేన ఒక ఎలియన్స్లో మేమందరం కలిసికట్టుగా పనిచేస్తాం. ఒకటి మాత్రం నిజం, ఈ అల్లవరం మండలంలో ఏ పదవి ఉన్నా సరే క్లీన్ స్వీప్ చేస్తాం రాబోయే రోజుల్లో. ఈ కులాల కలయికలో సత్యబాబు రాజు గారు, అలాగే కేవీ గారు, వీళ్ళందరూ కూడా మేమందరం కలయిక, ఓసీబీసీ అందరి కలయికలో రాబోయే రోజుల్లో మేము ప్రభంజనం సృష్టించడం ఖాయం, ఇందులో సందేహం లేదు. మేమందరం కలిసికట్టుగా ఉంటాం, బీసీలు అలాగే అన్ని క్యాస్టులు కూడా కలిసికట్టుగా ఉంటాం. అదే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు కూడా మాకు చెప్పింది అదే. ఆదేశాల మేరకు మేము అందరం పనిచేస్తూ ఈవేళ మేమందరం కలిసికట్టుగా తూర్పు అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో క్లీన్ స్వీప్ చేయడానికి మేము అందరం కృషి చేస్తాం, అందులో సందేహం లేదు. అదేవిధంగా ఈరోజు లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా అల్లవరంలో భారీగా బ్లడ్ క్యాంప్ పెట్టిన సత్యబాబు రాజు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. ఇలాగే ప్రజాసేవలో మరింత ముందుకు మేము అందరం కలిసి వెళ్తామని చెప్పేసి ఈ పార్టీయే కాకుండా జనసేన పార్టీ అలయన్స్లో మేము ఉమ్మడి గోదావరి జిల్లాలో క్లీన్ స్వీప్ చేయడానికి కృషి చేస్తామని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. Thank you everyone.